హాయ్ అండి, welcome to our Srinithya channel. ఈరోజు ఉగాది స్పెషల్గా ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ హ్యాపీ ఉగాది అండి. ముందుగా ఇక్కడ నేను కొద్దిగా చింతపండు తీసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టి ఆ గుజ్జు తీసుకున్నాను. ఇలా ఒక కప్పు చింతపండు గుజ్జు తీసుకోవాలి. తర్వాత కొద్దిగా వేపపూత, తర్వాత కొద్దిగా గల్లుప్పు తీసుకోవాలి. ఇక్కడ కారానికి బదులు నేను మిరియాల పొడి తీసుకుంటున్నాను. తర్వాత ఒక మామిడికాయ ఇట్లా చిన్నగా ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. కొద్దిగా బెల్లం. వీటన్నిటితో ఎలా ఉగాది పచ్చడి చేయాలో చేసి చూపిస్తున్నాను. ముందుగా ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి మనం తీసుకున్న ఈ చింతపండు గుజ్జుని ముందుగా వేసుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జులోకే మనం తీసుకున్న మిరియాల పొడి అందులో వేసేసుకోవాలి. తర్వాత ఉప్పు కొద్దిగా వేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. ఈ వేప పూతని డైరెక్ట్గా అలా వేయకుండా కొద్దిగా చేతిలో తీసేసుకొని ఒక 2-3 సార్లు ఇలా వీడియోలో చూపించిన విధంగా నలిపేస్తే పూత మొత్తం రాలిపోయి మనకు లోపల గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు మనం వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలిపితే మనకు ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. మీరు మిరియాల పొడికి బదులు కారపొడి తీసుకోవచ్చు. ఈ ఉగాది పచ్చడి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని మర్చిపోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.